Once again happy women's day అందరికీ. నేను ఈ టిఫిన్ బాక్స్లు ఎట్లా మర్చిపోయినరా, ఇదిగో చూడండి గిన్నెలన్నీ దోమేసిన, కానీ స్నాక్స్ బాక్స్ లంచ్ బాక్సులు మర్చిపోయాను అనమాట పిల్లలవి. ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే దోశ పిండి ఉంది, కొంచెం పల్లి చట్నీ ఉంది, కానీ చేయాలి ఇప్పుడు. నైట్ అన్నం ఉంది, ఇదిగో పల్లీలు. ఇప్పుడు పల్లి చట్నీ అయితే చేయాలి. పల్లి చట్నీ లేనిది టిఫిన్ ఏం తినరు అనమాట ఇంకా మా పిల్లలు. హాయ్ అండి అందరికీ, good morning, welcome back to our channel. నేను మీ ప్రియాంక. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం అనమాట. ముందుగా మీ అందరికీ happy women's day. Women's day celebrations ఎలా జరుపుకుంటున్నారు? ఇప్పుడైతే టిఫిన్లోకి పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట నేను. ఉమెన్స్ డే అయినా మదర్స్ డే అయినా ఫాదర్స్ డే అయినా తప్పదనమాట ఇంట్లో పని. పేరుకే ఉమెన్స్ డేలు, ఫాదర్స్ డేలు, మదర్స్ డేలు కదా. నువ్వు ఈడ అక్క ఆడనా? టీ షర్ట్ వేసుకోలేదు ఎందుకు మళ్ళా? దొంగ బుక్కలు కడిగినా మొహం.
అరే.
కారం దోశ పాపకి, కారం దోశ బాబుకి ప్లెయిన్ దోశ కావాలంట. చట్నీ పడేస్తున్నా, చేసిన కదా చట్నీ చట్నీ పడేస్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నా, రెడీ అవుతున్నా అనుకుంటున్నా, ఏం లేదు, ఉమెన్స్ డే కదా అందుకని శారీ అయితే కట్టుకున్నా. రెగ్యులర్గా ఇంట్లోనే ఉండి నైట్ వేర్లో ఉంటున్నాం కదా, కనీసం ఇలాంటి డేస్ అప్పుడన్నా శారీ కట్టుకుందామని అయితే శారీ కట్టుకున్నాను అనమాట. ఎలా ఉంది? మేకప్ అయితే ఏం వేసుకోను నేను, only Fair and Lovely, Pond's lotion, powder, eyebrow pencil. Makeup వేసుకొని క్రీములు అయితే ఏం వాడను అనమాట. నా ఫేస్కి అన్నీ వాడితే నా ఫేస్ పిచ్చి పిచ్చిగా అయిపోతుంది, అందుకే ఏది వాడను అనమాట. Only Fair and Lovely powder. Powder కూడా ఎప్పుడో ఒకసారి. ఐబ్రో పెన్సిల్ అంటారా, శారీ కట్టుకున్నా కదా అనేసి లిప్ బామ్, లిప్స్టిక్ ఏం కాదు, లిప్ బామ్. ఇప్పుడు అమాస పున్నానికి ఒక శారీ కట్టడం అనమాట, ఎక్కువ కట్టుకుని ఫంక్షన్స్ అప్పుడే కట్టుకుంటాను. ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఉంటే కట్టుకుంటాను. ఎలా ఉంది శారీ? ఒకటే సౌండ్, పైన ఏదో వర్క్ నడుస్తుంది, అదే సౌండ్ వినిపిస్తుంది. ఇంక ఇప్పుడు టిఫిన్ చేయాలి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి చిల్లు పడిన చిన్న స్టీల్ బిందె అనమాట. ఇదిగో మొత్తం వాడకి ఇది పొక్కలన్నీ పడుతుంది. దీని మీద ఆవిరి కుడుములు చేస్తా. ఆవిరి కుడుములు, మా ఆయనకి దోశ. కుడుము తింటావానే? ఉడు కుడుములా ఉడు ఆవిరిడ్లి చేస్తున్నా, తింటావా? తినరాదు, ఇంకా చేయలే. ఇది ఎట్టెట్టుంటుందో మరి దీని మీద చేస్తే, దీని మీద చేద్దాం అనుకుంటున్నా. ఇట్లా తీసుకొని దీనిపైనుంచి ఇలాగా పెట్టేసి తీసుకొని ఏదో ట్రై చేస్తున్నా, ఆవిరి ఇడ్లీ వస్తుందో రాదో. ఇలా పెట్టేసుకోవడమే ఆవిరి ఇడ్లీ. చూడాలి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఎట్లా వస్తుందో. స్టీల్ది స్టవ్ పైన పెట్టినా ఖరాబ్ అవుతుందానే? స్టీల్ది చిన్న బిందె పెట్టినా. అది ముక్కులు అదే తుడుస్తాను, నువ్వు మూత అదే తుడుస్తావు. ఆవిరి కూడా ఎందుకు కదా ఇడ్లీ ఇడ్లీ చూడు అవుతుందంటావానే?
ఉంది అమ్మ, నేను బట్టలు వేసుకోవద్దానే మరి.
వీడియో తీస్తుంటే
ఇటు తీసుకుంది.
ఉమెన్స్ డే స్పెషల్ ఏం లేదు. తెలుగు వర్డ్స్ అడగవైతుంది అలా పిల్లలని.
నేర్చుకుంది.
ఎన్ని గంటలకు వస్తాయి? బాయ్. ఆవిరి ఇడ్లీ అయితే అయ్యిందనమాట. చూస్తున్నా ఎలా వచ్చిందో. Wow, okay better. ఆవిరి ఇడ్లీ ఫస్ట్ టైం ట్రై చేసిన అనమాట, అందుకనే వీడియో తీసిన. ఇప్పుడు దీన్ని తీసి ఇంకొకటి వేద్దాము. వస్తుందో ఆరినాక వస్తుందో మరి. వావ్, వావ్, చాలా బాగా వస్తుంది.
చూడండి, వావ్, వేడి వేడి ఉంది, ఎంత బాగుందో. వావ్. ఇంకొకటి వేద్దాం, కొంచెం వాటర్ చల్లేసి. అంటే ఇంకా మళ్ళీ తీసి పెట్టడం ఎందుకని రబ్బర్ బ్యాండ్ పెట్టేసిన దానికి, అందుకనేసి ఇంకొకటి అయితే వేసేస్తున్నా. మంచిగా వచ్చింది కాబట్టి చేస్తున్నా, లేకపోతే చేయొద్దు అనుకున్నా. వావ్, ఇలా కొత్తవి ప్రిపేర్ చేసినప్పుడు మంచిగా వచ్చినాయి అనుకో చాలా హ్యాపీగా ఉంటది కదా. సో హ్యాపీ, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత బాగా వస్తుందని. ఇంకొక ఇడ్లీ రెడీ, పల్లి చట్నీ. సూపర్ ఉంది. ఇడ్లీ రవ్వ కన్నా ఇట్లా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. హెల్దీ అనమాట, హెల్దీ ఫుడ్. మనం బయట తినేదానికన్నా ఇంట్లో ఇలా కొత్త కొత్త వెరైటీస్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఇంకా పల్లి చట్నీనే కాకుండా ఇంకా మీ ఇష్టం అనమాట, టమాటా చట్నీ కానీ ఇంకా వేరే ఏ చట్నీస్ అయినా, మ్యాంగో చట్నీ కానీ నిల్వ ఉండే చట్నీస్ తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి అసలు బో కాలుతుంది. మా ఆయనకేమో దోశలు ఇడ్లీలు అవి ఏం పనికి రావు, ఆయనకు అన్నం ఉంటే చాలు. ఇంకా మా పిల్లలకి నేనే అనమాట.
చాలా బాగా నచ్చింది నాకైతే, టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేస్తారా? ఏదైనా తెలియని ఫుడ్ ఏమైనా మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా. ఇంక ఇప్పుడైతే ఈ డ్రెస్సు యాక్చువల్లీ ఇది స్టిచ్చింగ్ చేశాను, చూపించాను కదా. అయితే శారీ మొత్తం లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయమని చెప్పారు అనమాట. అది ఫోల్డింగ్ చేస్తే ఈ బార్డర్ అనేది పోతుంది అనేసి అలాగే నేను ఉంచేసిన. కొంచెం లోపలికి ఇప్పుడు పట్టి వేయాలన్నమాట. ఇంకొక డ్రెస్ ఉంది, అది కూడా స్టిచ్చింగ్ చేయాలి. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అప్లోడ్ చేయక. ఇంక ఇప్పుడు ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇది కాకుండా వేరేది ఉందన్నమాట, అది కూడా కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఇంకా పిల్లలు అయితే ట్వెల్వ్ థర్టీకి వస్తాయి. ఓకేనా మరి, బాయ్.